ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. మిథున రాశి. ఈ మిథున రాశిలో మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆర్ద్ర నక్షత్రం 4 పాదాలు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2024 సంవత్సరం నవంబరు 16 నుంచి 30 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ సూచన, ప్రతి నెల నవగ్రహ నక్షత్ర హోమాలు సామూహికంగా చేస్తున్నాము. ఇందులో పాల్గొన్న అందరు గోత్రనామాలతో ఈ నెలలో, ఈ నవంబర్ నెల రెండో భాగంలో 19 తారీఖున జరుగుతుంది. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. ఈసారి ప్రధాన దేవతగా భైరవుణ్ణి పూజ చేయడం జరుగుతుంది. వటక భైరవుడు హోమం జరుగుతుంది. అనేక భైరవ మంత్రాలు హోమం చేస్తాము. వీడియో సంబంధించి కొత్తగా పాల్గొనే వారి కోసం త్వరలో ఒక వీడియో అందజేస్తాను. రాశి ఫలితాలు అయిన తర్వాత చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉండదో చూద్దాం. టవర్ కార్డు ఇంకా తీసుకోవాలి. నైట్ ఆఫ్ పెంటికల్స్ చెప్తాను, ఇంకార్డు తీసుకుందాం. మెజీషియన్ ఇంకార్డు తీసుకుందాం. 8 of pentacles. జాగ్రత్తగా ఉండాలి. ఎంత ప్రయత్నం చేసినా కానీ, ఎంత మేనేజ్ చేయాలనుకున్నా కానీ కొన్ని సందర్భాల్లో చిక్కులు, ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం అకస్మాత్తుగా కనబడుతుంది. 24వ తారీఖున, 26వ తారీఖున, 30వ తారీఖున, మళ్ళీ చెప్తున్నాను, 24, 26, 30 తారీఖుల్లో జాగ్రత్తగా ఉండండి. స్థానచలనం కానీ ఉద్యోగంలో మార్పు కానీ అవకాశం కనబడుతోంది. అది కొన్ని సందర్భాల్లో కొంతమంది మంచి కూడా జరగచ్చు. ఉద్యోగం చాలా కాలం ఉద్యోగం లేని ఉద్యోగం రావడము, చాలా కాలం అనారోగ్యంతో బాధపడడం, అకస్మాత్తుగా వాళ్ళకి ఆరోగ్యం కలగడం, మంచి ట్రీట్మెంట్ దొరకడం, ఇలాంటివి అనేక రకాలుగా చేంజెస్, కొంతమంది గుడ్, కొంతమంది బ్యాడ్, రెండు జరిగే అవకాశం కనబడుతోంది. కొంచెం జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి, ఇబ్బందులు పడకుండా చూసుకోండి. ఆర్థికమైన నష్టం రాకుండా చూసుకోండి. ముఖ్యంగా ఆర్థికమైన నష్టం సూచన, ఎంత ప్రయత్నం చేసినా కానీ ఆర్థికమైన నష్టం వచ్చే అవకాశం, ముఖ్యంగా షేర్ మార్కెట్లో ఎవరైనా డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటే కనుక కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. రిస్క్ ఇన్వెస్ట్మెంట్ ఏం చేయకుండా ఉంటే మంచిది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 8 of wands, present 2 of swords, future 10 of swords. మీ గతంలో చెప్పుకోదగిన చిక్కులు, ఇబ్బందులు ఏమీ లేకుండా ప్రశాంతంగానే కొంతవరకు కాలం సాగిందని చెప్పాలి.
ప్రస్తుతంలో మీ మనోధైర్యానికి పరీక్షాకాలం లాగా ఉంటుంది. అనేక రకాల సమస్యలు ఒకేసారి చుట్టుముడతాయి. సమస్య అని చెప్పడం కంటే కూడా మానసిక ఆందోళన, ఏమవుతుందో ఏం జరుగుతుందో అనే తెలియని భయం వెంటాడుతూ ఉంటుంది. ఆ భయాన్ని జయించలేక, దాన్ని తలవంచలేక పోరాటం. అందువల్ల మీకుండే ఇబ్బంది ఏదైతే ఉంటుందో మానసిక ఆందోళన కానీ ఇవన్నీ కూడా ఫ్యామిలీ మెంబర్స్తో డిస్కస్ చేయండి. చేస్తే పర్వాలేదు. 26, 27 తారీఖుల తర్వాత నెమ్మదిగా మీకు సర్దుకుంటుంది, ఆందోళన తగ్గుతుంది. కొంత అనారోగ్య సూచనలు కూడా ఉన్నాయి, జాగ్రత్తగా చూసుకోండి. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా నైట్ ఆఫ్ సోర్డ్స్, సామాజికంగా సెవెన్ ఆఫ్ పెంటికల్స్. కుటుంబపరంగా చాలా కాలం విడిపోయిన బంధువులు ఎవరైనా మళ్ళీ కలిసే అవకాశం ఉంటుంది. అలాగే ఏదైనా పెళ్లి సంబంధం, ఎవరికైనా పెళ్లి సంబంధం ఏమైనా పెండింగ్ పడి కొంతమందికి పెళ్లి సెటిల్ అయిన తర్వాత ఎవరు పెద్దవాళ్ళు చనిపోయి ఆ ముహూర్తం పోస్ట్ పోన్ ఇలాంటివి రకరకాలు ఉంటాయి. అవన్నీ కూడా మళ్ళీ మూమెంట్ వస్తాయి. అవన్నీ కూడా కొంత అనుకూల వాతావరణం ఏర్పడే అవకాశం కనబడుతుంది. పర్వాలేదు, ఆగిపోయిన మళ్ళీ రీస్టార్ట్ అవుతే బాగుంటుంది. సామాజికంగా చెప్పుకోదగిన సపోర్ట్ అంటూ ఏది ఉండదు. ఏ పనిని మీకు మీరు చేసుకునే పని చేయండి తప్ప నలుగురి మీద ఆధారపడి అందరితో కలిసి చేసే పని మీరు చేయకుండా ఉంటే మంచిది. మీ సొంతంగా ఏ పని మీరు చేసుకుని ప్రిపేర్ అయ్యి మీరు చేసుకోవాలి. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? Two of pentacles. కొంచెం జాగ్రత్తగా ఉండండి, అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. ఉద్యోగంలో చిక్కులు, చిన్న చిన్న చిక్కులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. వర్క్ మీద ఫోకస్ పెట్టండి. పనిని ఎస్కేప్ అయ్యే ప్రయత్నం చేయకుండా, పోస్ట్ పోన్ చేయకుండా ఎప్పటికప్పుడు చేసుకునే ప్రయత్నం చేయండి. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? క్వీన్ ఆఫ్ సోర్డ్స్ పెద్ద అంత అనుకూలంగా లేదు. ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం వచ్చే అవకాశం అంత అనుకూలంగా లేదు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ కప్స్ పర్వాలేదు, నడుస్తూ ఉంటుంది, చెప్పుకునే ఇబ్బందులు ఏమి ఉండవు. ఎవరైనా ఆడవాళ్ళు ఎవరైనా బ్యూటీ పార్లర్లు, బొటిక్స్ ఇలాంటివి రన్ చేస్తున్నట్లయితే మీ దగ్గర పనిచేసే ఎంప్లాయీస్ మార్చడం కానీ, కొత్త ప్లేస్లో మీ దగ్గర బ్రాంచెస్ ఓపెన్ చేయడం ఇలాంటివి ఏమైనా ఉంటే వాటిని 1-2 సార్లు ఆలోచించండి. మీ బిజినెస్ పక్క వాళ్ళ హ్యాండ్ ఓవర్ చేసి మీరు బయటికి వెళ్ళాలంటే పనులు చేయవద్దు, ఇబ్బందులు పడే అవకాశం. ముఖ్యంగా ఆడవాళ్ళకి, సొంతంగా వ్యాపారం చేసే వాళ్ళకి ఎవరికైనా ఇబ్బందులు పడే అవకాశం. ఈ మగ్గం వర్క్స్ చేసేవాళ్ళు కానీ ఇలాంటివి ఏమైనా కానీ కొంత ఇబ్బందులు పడే అవకాశం కనపడుతుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ కప్స్ ఆర్థికంగా పర్వాలేదు, నడుస్తూ ఉంటుంది, చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమి ఉండవు. ఏదో అడ్జస్ట్మెంట్ రొటేషన్ చేస్తూ ఉంటారు, పర్వాలేదు. ముఖ్యంగా కమిషన్ వ్యాపారం చేసే వాళ్ళకి ఆర్థికంగా చాలా బాగుంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? హై ప్రిస్టస్ ఆరోగ్యపరమైన ఇబ్బంది ఏమి ఉండదు. కొంత మానసిక ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. మీ జనరల్ కార్డులో మీకు 2 ఆఫ్ సోర్డ్స్ వచ్చింది కదా, ఇక్కడ జనరల్ కార్డులోను మానసిక ఒత్తిడి ఉంటుంది మీకు తప్ప ఏం జరుగుతుందో అనే భయం తప్ప ప్రత్యేకమైన అనారోగ్యం అంటే ఇది ఉండదు. మానసిక ఆందోళన చాలా ఎక్కువగా ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా?
Three of pentacles. కొంచెం ఆర్థికమైన ఇబ్బందుల మూలంగా కొంచెం అప్పు చేయవలసిన పరిస్థితి కనబడుతుంది. ఆర్థికమైన ఒత్తిడి, ఆర్థికమైన ఇబ్బందులు ఉంటాయి. దానికోసం అప్పు చేయవలసిన పరిస్థితి కనబడుతుంది. ఏదైనా అప్పు ఇచ్చే సోర్స్ వెతికి పెట్టుకోండి. అప్పు చేయవలసిన పరిస్థితి అవకాశం బలంగా కనబడుతుంది. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? The world చెప్తాను. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Five of swords. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Ace of cups. సంతానపరంగా ఎలా ఉంటుంది? ఎంపరర్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Four of wands. మగవారికి చాలా బాగుంటుంది, ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. ఎన్ని రకాల సమస్యలు ఏమున్నా కానీ అన్నింటినీ దాటుకుని అన్నింటిని జయించుకుని ముందుకెళ్తూ ఉంటారు. చాలా అనుకూల వాతావరణం ఉంటుంది. చాలా చాలా అనుకూల వాతావరణం ఉంటుంది. ముఖ్యంగా మీకు 20వ తారీఖు తర్వాత జీవితంలో బలమైన మార్పులు, మంచి ఆరోగ్యము, ఆర్థికమైన స్థితి ఇవన్నీ కలుగుతాయి. ఆడవారు కూడా బాగుంటుంది, సమస్యలు తీరుతాయి, అనుకూల వాతావరణం ఏర్పడుతుంది, బాగుంటుంది. వైవాహిక జీవితంలో కూడా చాలా బాగుంటుంది. ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. ఏదైనా పూర్వీకుల ఆస్తిపాస్తులు అంటే మీరు మగవారైతే మీ అత్తవారి నుంచి, ఆడవారైనా కానీ మీకు అత్తవారి నుంచి, అత్తమామలు తల్లిదండ్రుల నుంచి ఏమైనా ఆస్తుల మీద కలిసి వచ్చే అవకాశం కనబడుతోంది, బాగుంది. మీకు మొట్టమొదటి ఇక్కడ అప్పు చేయాల్సిన పరిస్థితి కనబడుతోంది జనరల్ కార్డులో అనుకున్నాం కదా, అది సంతానం కోసం కొంత అప్పు చేసిన ఆర్థికమైన ఖర్చులు పెట్టాల్సిన అవకాశం కనబడుతుంది. కాలేజ్ సీటు కోసమా, పెళ్లి కోసం, అది ఏదైనా కానివ్వండి, కొంత డబ్బు ఖర్చు అయితే మాత్రం కనబడుతోంది. విద్యార్థి పిల్లలు బాగుంటుంది. క్యాంపస్ ఇంటర్వ్యూస్ లాంటివి వచ్చే అవకాశం, పెళ్లి సంబంధం సెటిల్ అయ్యే అవకాశం అంతా అనుకూలంగా ఉంది. నక్షత్రాల వారిగా తీసుకుంటే మృగశిర 3, 4 పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. ఆరుద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? మూన్. పునర్వసు 2, 3, 4 పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? 1, 2, 3 పాదాల వాళ్ళకి. King of swords. Mrigashira వాళ్ళకి బాగుంటుంది, ఆర్థికంగా బాగుంటుంది. మంచి పెళ్లి సంబంధం సెటిల్ అయ్యే అవకాశం కానీ, శాలరీలో జాబ్లో ప్రమోషన్స్ కానీ, శాలరీ హైక్స్ కానీ, ఉన్నతమైన స్థితి కానీ ఇవన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి. ఆరుద్ర వాళ్ళకి చిన్న చిన్న చికాకులు ఉంటాయి, కొన్ని పరిస్థితులు ఆర్థికమైన ఇబ్బందులు ఉంటాయి, మానసిక ఒత్తిడి, మానసిక ఆందోళన ఉంటుంది. మాటలు అనేవాళ్ళు సలహాలు ఇచ్చేవాళ్ళు ఎక్కువైపోతారు. సమస్య తీర్చే వాళ్ళకంటే కూడా మాటలు మాట్లాడే వాళ్ళు ఎక్కువ అవుతారు. కొంచెం జాగ్రత్తగా ఉండాలి, అనవసరంగా దేనికి స్పందించద్దు. పునర్వసు నక్షత్రం వాళ్ళు సామాన్యంగా ఉంటుంది, కామ్గా ఉంటుంది, కాలం గడపండి, దేనికి లోటు ఉండదు. అలాగని ఏది గొప్పగా కూడా ఏమి ఉండదు. పరిహారం ఏం చేయాలి? మృగశిర వాళ్ళు పరిహారం ఏం చేయాలి? 10 of cups. Shiva పరివారాన్ని ఆరాధన చేయండి. రుద్ర దశాక్షరి మంత్రాన్ని హోమం చేయించుకోండి. రుద్ర దశాక్షరి, ఓం నమో భగవతే రుద్రాయ. ఆర్ద్ర నక్షత్రం వాళ్ళు ఏం చేయాలి? Knight of cups. వీరభద్రుని ఆరాధన చేయండి, వీరభద్ర హోమం చేయించుకోండి. పునర్వసు వాళ్ళు ఏం చేయాలి?
హీరోఫ్యాంట్. మీ గురువుగా దర్శనం చేసుకోండి. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః దత్త మంత్రాన్ని హోమం చేయండి. పర్వాలేదు, శుభాశుభశ్రంగా ఉంటుంది. ఆరుద్రములు కొంచెం జాగ్రత్తగా ఉండండి. కొంచెం ఆర్థిక, ఆరోగ్య, శారీరక, మానసిక సమస్యలన్నీ తలెత్తే అవకాశం కనబడుతోంది. ఈ పరిహారాలు చేసుకోండి. శుభం భూయాత్.